పట్టణంలో ముప్పై ఒకటవ వార్డు సంఘం కూటమి అభ్యర్థులు షాజహాన్ బాషా, కిరణ్ కుమార్ రెడ్డి కోసం ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది.
కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా సతీమణి గుల్జార్ పాల్గొని ప్రచారం నిర్వహించారు. ముప్పై ఒకటవ వార్డు అధ్యక్షుడు తమ్మిశెట్టి రామకృష్ణ ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచార కార్యక్రమం నిర్వహించారు. మదనపల్లి నియోజకవర్గ అభ్యర్థిగా అనుభవం ఉన్న షాజహాన్ బాషాకు అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని గుల్జార్ బేగం ముప్పై ఒకటవ వార్డులో ఇంటింటా ప్రచారం చేస్తూ చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రవేశపెడుతున్న సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం వేగవంతం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముప్పై ఒకటో వార్డు అధ్యక్షుడు తమ్మిశెట్టి రామకృష్ణ, నాయకులు టైలర్ బాబు, చలపతి రామప్ప, మోటుకు రమణ, భూషణ్, లక్ష్మీదేవమ్మ, నందిని రాయల్, కృష్ణమ్మ, సుజాత, అంజనమ్మ, జయమ్మలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Cycle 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 వర్ధిల్లాలి.